Sugunala Siri ఛానల్కి స్వాగతం. మళ్ళా మనం మన సరస్వతి ఆకు దగ్గరకు వచ్చామండి. కుండీలు వేసాం కదా అప్పుడు, ఆ సరస్వతి టీ పెట్టినప్పుడు చూయించాను. అప్పుడు బుజ్జి చెట్టు ఇప్పుడు చూడండి ఎలా వచ్చేసిందో. ఇదిగోండి అల్లుకుని పోతుంది అసలు చాలా చాలా ఇట్లా. ఇదిగోండి ఇటువైపు కూడా పూత కూడా వచ్చేసింది. ఈ ఆకులన్నీ రోజు రోజు టీలు పెట్టుకోవడం అలా చేసినందువల్ల అయిపోయినాయి. ఒక వారం నుంచి పప్పు చేసుకోవాలని కొంచెం చిన్న చిన్న ఆకులు తీసుకొని టీ పెడుతున్నాం. అంటే పాపకి ఎగ్జామ్స్ కదండి, రోజు టీ పెడితే బాగుంటుందని తీసుకెళ్ళి టీ పెడుతున్నాం. మా పెద్ద పాప అయితే ఉట్టి ఆకులే తినిద్ది, కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా రకరకాల టేస్టులతో ఉందంట. ఈరోజు మనం పప్పు చేసుకోవడానికి కోసుకుందామండి ఆకులు. ఇలా నీళ్ళలో ఉంచితే అదిగోండి ఎక్కడికక్కడ చెట్లు వచ్చేసింది. ఇది ఇంకో చెట్టు వచ్చింది చూడండి,
ఇంకొకటి వస్తుంది.
ఇంకోటి అలా చెట్లు వచ్చేస్తాయి చక్కగా నీడలో. మన సన్ సైడ్ కింద ఉంచుకుంటే అండి వారంలో ఒక్కసారి పప్పు చేసుకోవచ్చు, రోజు టీలు తాగొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇంకో చెట్టు వచ్చింది, దీని నుండి మళ్ళా ఇక్కడ ఒక తీగ వచ్చింది, ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ ఒక చెట్టు వచ్చింది. ఇంకా ఇలానే స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి. చాలా ఈజీ పెంచుకోవడం, చాలా చాలా ఈజీ.
రన్నర్స్, వీటిని రన్నర్స్ అంటారు.
అవునా?
ఆ, ఇవి అను స్ట్రాబెర్రీ వాటిని రన్నర్స్ అంటారు.
ఆ నిజంగా ఎక్కడ పడితే అక్కడ అల్లుకుపోతున్నాయి. రన్నర్స్ అంటే
రన్నర్స్ అంటే అలా పాక్కుంటూ వెళ్ళిపోతాయి.
నిజంగా బాగా చాలా ఫాస్ట్ గా రన్నింగ్ చేస్తున్నాయిరా నిజంగా.
మాకు బాటనీలో చెప్పేవాళ్ళు ఇంటర్లో, ఇంటర్లో బాటనీలో చెప్పారు.
ఆ వీటితో మనం పప్పు చేసుకుందామండి. ఇంకా ఇంట్లోకి వెళ్ళి ఆల్రెడీ నేను పప్పు పెట్టాను, ఉడుకుతూ ఉంది. కొంచెం ఆకులు కోసుకొని వెళ్ళి రోజు తినొచ్చు, ఎగ్జామ్ టైమే అనే కాదు. ఎగ్జామ్ టైంలో ఇంకా ఉపయోగాలు ఏంటంటే మా పాప చాలా చాలా టెన్షన్ పడి టెన్షన్లో తప్పులు తడకలు రాసి కొట్టేయడం ఇలాంటివన్నీ ఉంటున్నాయి అంటున్నాను కదా. ఈ మధ్యన అలాంటివి లేవండి, ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా చాలా మెరుగైంది, చాలా బాగా చాలా యాక్టివ్గా బాగుంటుంది. ఎగ్జామ్స్ రాయడం కూడా బాగా రాస్తుంది. ఈ ఆకంతా కోసుకుని వెళ్ళాము. ఇంకా ఇదే వదిలేద్దాంలే, టీలు కాసుకోవడానికి ఉండేది. ఇది చూడు పూత కదా ఇది.
ఉమ్, ఉమ్.
డేటు వచ్చిన టైంలో మాత్రం ఆడవాళ్ళు రాకూడదండి. మనం తులసమ్మని ఎలా పూజ చేసుకుంటామో అలాగే పూజ చేసుకుంటారంట. ఆ టైంలో రాకుండా చక్కగా కాపాడుకుంటే, ఇది మూడు నెలలు అయ్యిందండి. ఆకులు తింటూ ఉంటే అవి పెరుగుతున్నాయి, అసలు మోడు మాత్రం ఇలానే, అసలుది తల్లి మాత్రం ఇలానే ఉంది, పిల్లలు పెరుక్కుంటే వెళ్ళిపోతున్నారు. ఇదండి ఇదే తీసుకున్నాను ఒక పూటకేగా, ఇవాళ శనివారం కదా. అయినా పప్పు చపాతీల్లోకి వాటిల్లోకి కూడా బాగుండేది. కొయ్యాలని ఉంది కానీ ఎండాకాలం కదండి, ఆకులు లేతే ఎండిపోద్దేమోనని భయం వేస్తుంది, అందుకని కొయ్యట్లేదు. వీటితోనే అడ్జస్ట్ అవుదాం, పప్పు చేసుకుందాం పదండి.
ఇదిగోండి, ఆల్రెడీ పప్పు ఉడికించుకున్నాం. ఇట్లానే అన్ని పప్పులు వండుకున్నట్టే ఇది కూడా, ఇదేమి స్పెషల్ ఏం కాదు. అయితే ఈ ఇది ఇలా వండుకుంటే బాగుండిద్ది, మొత్తం డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసి వండించడం కన్నా ఇలా వండితే బాగుండిద్ది అని నేను ఊరికే ఎరగదీస్తున్నాను. అంత సన్నగా కట్ చేస్తే ఉడికిస్తేనే పోషకాలు పోతాయి, ఇంకా సన్నగా కట్ చేస్తే ఇంకా పోషకాలు పోతాయి అని కొంచెం కొంచెంగా చేస్తున్నాను. ఇలా కట్ చేశాను, మూత పెట్టేద్దాము. కొంచెం ఆకు మగ్గినాక ఈ ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక్క చిన్న టొమాటో, పప్పులోకి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తే బాగుంటుందని ఎక్కువ తీసుకున్నాను. ఎక్కువ అంటే ఒక నాలుగు అంతే తీసుకున్నాను. కొంచెం ఆకు మగ్గినాక ఇవి వేసేద్దాము. ఇవి కూడా కొంచెం ఉడికినాక అప్పుడు తర్వాత ఏం చేసుకోవాలో తెలుసుకుందాం. ఇదిగండి, ఆకు మెత్తగా అయిపోయింది, మగ్గింది, మెత్తగా అయిపోయింది. ఆకులు ఆకులు తగులుతున్నా బాగుంటుంది, అందుకే నేను అలా వేసాను. నేను ఆల్రెడీ చేశాను ఒకసారి, మేము తిని చూసాకే టేస్ట్ బాగుందని అందరికి చేసి చూపించవచ్చు, చేసుకోవచ్చు అని చెప్తున్నాము. మేము ఏది చేసినా అలానే చేస్తాం. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టొమాటోలు ఇవన్నీ వేసాం కదా. ఇంకా ఇంతే. నేను కొంచెం పసుపు, ఈ పసుపు కూడా మనం పసుపు కొమ్ములు తెచ్చి పట్టించిన పసుపు, కొంచెం పసుపు, కారం, కూరలో కారం, సాంబార్ కారం అంటాం కదండి, ఆ కారానికి ఉండే టేస్టే వేరు. ఎంత చేతగానోళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయినా సరే ఇలాంటి సాంబార్ కారం అలా వేసి కొంచెం సరిపడా ఉప్పు, ఉప్పు చూసుకుంటే చాలండి, కరెక్ట్గా ఉప్పు పడితే కరెక్ట్గా సరిపోయిద్ది, కూరకి మంచి టేస్ట్ వచ్చిద్ది అన్నమాట. చేతగాని వాళ్ళు కూడా చేయొచ్చు అన్నమాట. సాంబార్ కారంలో ఉంది ఆ మహిమ. మామూలు కారం చేసుకుంటారు షాపుల్లో కొనుక్కొచ్చి, అంతే డైరెక్ట్గా వేసుకుంటే మా ఇంట్లో తినరు. కారపు గబ్బు, నీకు కూర చేయటం చేతకాలేదు, కూరలో కారం మందేనా అని అడుగుతారు మా ఇంట్లో. ఇప్పుడు దీనిలో కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా రకరకాలుగా ఉండిద్ది, కానీ మనకి పప్పు సరిపోయేటంత పుల్లగా ఉండదు సరస్వతి ఆకు. అందుకని మనం చింతపండు బదులు మ్యాంగో పౌడర్ వేసుకుంటున్నాం, ఆమ్చూర్ అంటారు, ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటున్నాం. ఇది మనమైనా తయారు చేసుకోవచ్చు, కాకపోతే నల్లగా అయిపోయిద్ది. వాళ్ళు ఏదో ప్రిజర్వేటివ్స్ అవి చేస్తారు కదా. ఇదైతే ప్రస్తుతం నా దగ్గర ఉంది, ఈసారి నుంచి నేనే చేసుకుంటాను. ఇది ఆమ్చూరు పౌడర్ అండి, వేసాను. కొద్దిసేపు ఉడికించేసి తాలింపు పెట్టుకోవడమే. కొంచెం ఉప్పేసి మెదిపాలి, మెదిపినాక తాలింపు పెట్టుకోవడమే. మామిడికాయ పప్పు చాలా టేస్ట్ అండి. ఈ మామిడికాయ పౌడర్ కానీ అసలు పచ్చి మామిడికాయ వేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్. మన దగ్గర ఏది ఉండిద్దో దాంతో అడ్జస్ట్ అవ్వటమే కదా. మీకు మామిడికాయ దొరికితే మామిడికాయ వేసుకోండి, నా దగ్గర ఇప్పుడు మామిడికాయ లేదు అందుకని ఇలా వేసుకున్నాం. ఇంకొక ఐదు నిమిషాలు మన ఈ టమోటా ఈ ఉల్లిపాయ కొంచెం మగ్గేసింది అనుకోండి, ఉడికింది అని అనిపించినప్పుడు దించుకొని ఉప్పేసి మెదిపి తాలింపు పెట్టుకోవడమే.
ఇదిగండి పప్పు రెడీ అయిపోయింది. నేనైతే ఏమి మెదపట్లేదండి, ఇందుట్లో మెదిపే ఏమి ఉండదు, ఏమి లేదు, ఆకులు కానీ మిర్చి కానీ ఏమీ లేదు. అందుకని నేను మెదపట్లేదు. పప్పు కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇలా ఉంటే తింటారు మా పిల్లలు, ఆకులు ఆకులుగా ఉంటే ఏరుకొని తింటారు. మీకు అలా లేకుండా మొత్తం కలిసిపోవాలంటే మెదుపుకోండి పప్పు గుత్తి పెట్టి. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. వేసేసి పొయ్యి ఆపేస్తాను. ఈ వేడికి ఉప్పు కరిగిపోయిద్ది. పొయ్యి ఆపేసాను. మనం తాలింపు వేసుకునే లోపు ఈ ఉప్పు కరిగిపోయిద్ది. తాలింపుకి చట్టు పెట్టుకుందాం. చట్టి పొయ్యి మీద గిన్నె పెట్టుకొని వెలిగించుకొని దాంట్లో ఆయిల్ కూడా వేసానండి ఆల్రెడీ. మేము ఏ ఆయిల్ వాడతామని చాలా మంది అడిగారండి. వేరుశనగ నూనె, అదిగండి మంచి వేరుశనగ నూనె అయితే అలా పొంగొచ్చిద్ది. అరవై కేజీల వేరుశనగ నూనె తీసుకొని ఆడిస్తే ఇరవై కేజీలు వచ్చిందండి. అట్లా పప్పు నూనె కూడా అలా ఆడించింది వాడతాము. అయినా నెలకి కేజీ కంటే ఎక్కువ వాడం, డీప్ ఫ్రైలు ఎక్కువ తినము. తినేది ఒకవేళ తిన్నా కొంచెం హెల్దీగా ఉన్నదే తింటాము. అండి ఇవి నేను చెప్పడం మీకు మర్చిపోయాను. ముందు వెల్లుల్లి ముక్కలే వేసుకోవాల్సింది. కరివేపాకు బాగా వాడిపోయిందండి, అది వేయబుద్ధి వేయట్లేదు. ఊరు వెళ్తున్నాం ఈరోజు, అందుకని ఇక దీంతో అడ్జస్ట్ అవుతున్నాం. మీరు కరివేపాకు కూడా వేసుకోండి. తాలింపు మాడిపోతుంది. తాలింపు వేసుకుందామండి. తాలింపులో పప్పు వేసేసుకున్నామండి. పొయ్యి కూడా ఆపేసాం. పొగరు వచ్చేసింది. రండి, సరస్వతి ఆకుతో పప్పు రెడీ అయిపోయిందండి. మంచి బలవర్ధకమైన ఆహారం, పిల్లలకి మానసిక ఒత్తిడి దూరం చేసిద్ది, జ్ఞాపక శక్తిని పెంచిద్ది. ఇలాగా పిల్లలు అలా టీ తాగలేకపోతే ఇట్లా పప్పులు చేసి ఇవ్వచ్చు. ఇంకా చూర్ణం లాగా చేసి తేనె కలిపి ఇవ్వచ్చు, మంచి ఆవు నెయ్యి తేనె. ఇది కూడా కొంచెం ట్రై చేస్తున్నానండి. సరస్వతి లేహ్యం చేయాలని ఆ లేహ్యం మీద రాసి పెట్టినవన్నీ సేకరిస్తున్నాను. కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలేదు. మనం సొంతగా మన సొంతగా తయారు చేసుకుంటే ఎలా ఉండిద్ది చూడాలని నేను కొన్ని ఆకులన్నీ ఎండబెట్టానండి. ఎండిపోయినాయి, పొడి కూడా చేసి ఉంచాను. ఆవు నెయ్యి, మంచి ఆవు నెయ్యి తెప్పిస్తున్నాను. ఆల్రెడీ నాకు పోస్ట్ చేశారు, కొరియర్ ఇచ్చారు. వస్తే ఇక మనం తయారు చేసుకుంటున్నట్టే. ఓకే అండి, ఇంతే చేసుకోండి మీరు కూడా. మీకు టేస్ట్ ఎలా ఉందో, మీ రిజల్ట్ ఎలా ఉన్నాయో మా కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయగలరు.